పాలసాగరమున పవ్వళించిన సామి, గొల్ల ఇండ్ల పాలు గోరనేల, ఎదుటివారి సొమ్ము ఎల్లవారికి తీపి, విశ్వదాభిరామ వినురవేమ. సమాజంలోని అవకతవకల పట్ల ఈ వేమన్నకు ఎప్పుడూ కోపమేనా? అప్పుడప్పుడైనా నవ్వడా? ఎందుకు నవ్వడు? నవ్వడమే కాదు, నవ్విస్తాడు కూడా. వేమనలోని సామాజిక వ్యంగ్యం కత్తిలా గాయపరచదు, గోరులా గిల్లుతుంది అంతే. ఈ పద్యం కూడా అలాంటిదే. పాలసముద్రంలో శేషతల్పం పైన పడుకున్న విష్ణువు ద్వాపరయుగం నాటి కృష్ణావతారంలో గొల్లవారి ఇళ్లల్లో పాలు వెన్నెల కోసం ఎగబడ్డాడేమిటి? ఓ అదా, ఎదుటివారి సొమ్ము కదా, అందుకే ఆ ఆశ అంటూ వేమన హాస్య విలసనం. విష్ణువు ఉండేదే పాలసముద్రమాయే. పవళించటమంటే శయనించటమే కాదు, ఉండటం కూడా. మరి ద్వాపర యుగంలోని కృష్ణావతారంలో బుద్ధి మారిందా? పురాణాల ప్రకారం యుగాలు 4: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ యుగాలకు కొన్ని ప్రత్యేకతలున్నాయి. కృతలో ధర్మం 4 పాదాలా నడుస్తుందని, త్రేతలో 3 పాదాలతో, ద్వాపరలో 2 కాళ్లే. మరి కలి? కలి ఇంకా ప్రారంభం కాలేదని కొందరు, అయ్యిందని మరికొందరు. ఈ మధ్య వార్తల్లోకి ఎక్కుతున్న నకిలీ కల్కి అవతారులు ఏ కోవకు చెందుతారో మరి. వీరభోగ వసంతరాయలు వచ్చాడా? బ్రహ్మంగారు కనిపిస్తే అడగాలి. కలియుగంలో ఏం జరుగుతుంది? పంచభూతాలు నశించిపోతాయి. అయితే కలి మొదలైనట్టే ఉంది. మన వాళ్ళ నిర్వాకానికి దాఖలాలు కనిపిస్తూనే ఉన్నాయి. తీపి అంటే తీయదనమే కాదు, ఇష్టం, ప్రేమ, మనోజ్ఞత, కోరిక, అపేక్ష అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కోరిక సరిపోతుంది. ఒక పౌరాణిక సత్యాన్ని తీసుకుని పొరుగింటి పుల్లకూర రుచి అనే సామెతను గుర్తు చేస్తూ అపారమైన పాలకడలి స్వాధీనంలో ఉన్న ముంతడు పాల కోసం కొంటె పనులు చేశాడే కృష్ణుడు అంటే దానికి వేమన తన సొమ్ము భద్రంగానే ఉంది కదా, ఎదుటివారి సొమ్ము కాబట్టే ఆ మాత్రం అపేక్ష అంటూ హాస్యోక్తిని మెరిపిస్తున్నాడు వేమన. ఇది ఈ పద్య సారాంశం.